ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు దినపత్రిక అంతర్యామి నుండి సేకరణ. వ్యాసరచయిత శ్రీ సన్నిధానం నరసింహశర్మ గారు. శీర్షిక శిక్షలుంటాయి జాగ్రత్త. విశ్వాసాలకు సంబంధించినవే అయినా పాపపుణ్యాలు, స్వర్గనరకాలు భారతీయ జీవన వ్యవస్థకు దారి దివ్యలుగా ఉంటూ వచ్చాయి. పాలకుల ప్రభావంతో సంబంధం లేకుండా పాలించినంత పనిచేస్తాయి ఇవి. పుణ్యం చేసిన వారికి స్వర్గం, పాపం చేసిన వారికి నరకం అని మన నమ్మకం. ఉచ్చనీచాలు అని తలచకుండా దారుణ పాపాలు చేసేవారికి ఒక నరకం కాదు, పురాణాల కథనం ప్రకారం రకరకాల నరకాలున్నాయి. బ్రహ్మ, బ్రహ్మవైవర్త, నారదాది పురాణాల్లో తత్సంబంధ కథనాలు, వివరణలు ఉన్నాయి. రౌరవం, శూకరం, తాళం, మహాజ్వాల, తప్తకుంభం వంటి ఇరవై ఆరు నరకాలనే కాక మరికొన్నింటినీ బ్రహ్మపురాణం పేర్కొంది. దుష్ట శిక్షణలో భాగంగా నరకయాతనలు. నరకాల పాలకుడు యమధర్మరాజు, యమభటులు అస్త్రాలతో శస్త్రాలతో ఉండి పాపుల్ని యమమార్గంలో తీసుకెళ్తూ నానా బాధలు పెడతారు. దండం, శూలం, పాసం, గద, శక్తి అనేవి వారి ఆయుధాలు. యమలోకంలో పాపుల్ని తోసేయడానికి ఎనభై ఆరు రకాల కుండాలుంటాయి. పురాణ కథనాల్లో నరకాల గురించిన వైవిధ్యాలున్నాయి. యమభటులు పాపుల్ని కొరడాలతో కొడుతూ తీసుకెళ్తారు. యమమార్గంలో అగ్ని, బురద, వేడివేడి ఇసుక, మొళ్ళ చెట్లు, పాషాణాలు, గులకరాళ్ళు, పెద్ద పులులు ఉంటాయి. భూలోకంలో ఎన్నో పాపపు పనులు చేయడం వల్ల కదా భరించలేని ఈ నరకయాతనలు అని రోదిస్తూ ప్రయాణిస్తారు. దొంగ సాక్ష్యాలు చెప్పేవారు, పక్షపాత సంభాషణకర్తలు, నగరాల్ని విధ్వంసం చేసేవారు, చిన్నపిల్లల్ని చంపేవారు అతి భయంకర రౌరవ నరకానికి వెళ్తారు. బంగారాల దొంగలు శూకర నరకానికి, వావి వరసలు మరచి చేయకూడని పనిచేసేవారు తప్తకుంభ నరకానికి, మద్యం విక్రయించేవారు, చంపదగిన వారిని కాపాడేవారు, విష పదార్థాలను అమ్మేవారు తప్తలోహం అనే నరకానికి పోతారు. ఆడపిల్లలను కాల్చుకు తినేవారికి మహాజ్వాల అనే నరకంలో తీవ్రమైన శిక్షలు పడతాయి. పెద్దల విషయంలో హద్దులు మీరి మసలేవారు విమోహం అనే నరకానికి వెళ్తారు. తల్లిదండ్రుల్ని అకారణంగా ద్వేషించేవారు క్రిమిభక్ష్యం అనే నరకానికి చేరతారు. మారణాయుధాలని అమ్మేవారు విశసనం నరకానికి, జ్యోతిష శాస్త్ర జ్ఞానం అధ్యయనం చేయకుండా ముహూర్తాలు పెట్టేవారు, జాతకాలు చెప్పేవారు అధోముఖం నరకానికి వెళ్లాల్సి ఉంటుంది.
తేనె తొట్టెల్ని కదిలించి వినోదించేవారు, గ్రామాలని నాశనం చేసేవారు వైతరణి నరక శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. ఇలా ఇంకా ఎన్నో నరకాలు ఉన్నాయి. వాటన్నిటినీ పురాణాల్లో వర్ణించారు. పాపపు పనులకు దూరంగా ఉండాలని, తోటి మనుషులకు వీలైనంత సాయం చేయాలని అవి తెలియజేస్తాయి. పది మందిని చంపి వంద మందికి అన్నదానం చేస్తేనో, జీవితమంతా అవినీతి పరులు అవినీతి పనులు చేసి వివిధ పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకుంటేనో పాపాల క్షాళన ఉండదు. మింగుడు తిమింగలాల గొంతుకలతో అందిన కాడికి దోచుకుని హరాయించుకునే కొందరు దుర్మార్గులకు మతులు పోగొట్టే శిక్షాస్మృతులను కొత్తగా ఏర్పరచుకొని కఠిన దండనలు విధించకపోతే పురాణ సంస్కృతి కూడా మనల్ని క్షమించదు. ఇట్లు సన్నిధానం నరసింహశర్మ. జై హింద్.